హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా ఇంట్లోనే పావ్ బాజీ ఎలా చేసుకోవాలో చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో అయితే చేసి చూపిస్తానండి. ఒక్కసారి నా మెథడ్లో మీరు చూసారంటే ప్రతిసారి ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందని చాలా ఈజీగా కూడా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా అయితే దీనికోసం ఒక పెద్ద సైజు కుక్కర్ని అయితే తీసుకున్నానండి. కుక్కర్లో చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది, అందుకోసం. సో మూడు బంగాళదుంపలనేమో పైన పొట్టు తీసేసి ఒకసారి వాష్ చేసుకుని అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. మూడు బంగాళదుంపలు వేసుకున్నాను కాబట్టి మూడు క్యారెట్లు కూడా జస్ట్ పైన లేయర్ వరకు లైట్గా తీసేసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక చిన్న సైజ్ క్యాలీఫ్లవర్ అంతా అలా అయితే పువ్వు వరకే వేసేసుకున్నానండి వాష్ చేసుకొని. సో దాంట్లోనే ఒక కప్ అయితే ఫ్రోజన్ బఠానీ వేసుకున్నానండి. మీ దగ్గర నార్మల్ గ్రీన్ బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చు. వన్ స్పూన్ ఏమో సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో పసుపు వేసుకున్నాను. పసుపు ఎక్కువ వేసుకోకండి, లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే ఒక వన్ స్పూన్ అన్నా లేకపోతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయినా కారం వేసుకోండి. సో చూసుకొని వేసుకోండి కారం అనేది, ఎందుకంటే ఈ కూర అనేది కొంచెం కమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే పావుబాజీ మసాలా యాడ్ చేస్తాం కాబట్టి కారం అనేది తక్కువ యూజ్ చేయాలి, పావుబాజీ మసాలా అనేది ఎక్కువ యూజ్ చేయాలి. ఇప్పుడైతే వేసిన పదార్థాలన్నీ ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు మొత్తాన్ని ముక్కలకి పట్టినాయి కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే కరెక్ట్గా ముక్కలు మునిగే అంత వాటర్ పోసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, మెజర్మెంట్ ఏం లేదండి, జస్ట్ మనకి పైన ముక్కలు కనిపిస్తున్నాయి కదా, జస్ట్ ముక్కలు మునిగే అంత వాటర్ పోసేసుకొని, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ కప్తో టూ కప్స్ పోసేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కలిపేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి విజిల్. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చానండి. ఫైవ్ విజిల్స్కి మంచిగా అయితే కుక్ అయిపోయినాయి. మరి మెత్తగా చేసుకునే కన్నా కొంచెం పలుగ్గా ఉంటే ఈ కర్రీ అనేది బాగుంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా పలుగ్గా ఉంటే తినరు అనుకుంటే మాత్రం కొంచెం మెత్తగా స్మాష్ చేసినట్టే చేసుకోండి. బట్ స్ట్రీట్ స్టైల్ అన్నాను కాబట్టి కొంచెం పలుగ్గానే చేస్తాను, మరీ పలుకు కాదండి, లైట్గా కొంచెం అంతే. సో చూసారండి, మంచిగా వెజ్జీస్ అన్నీ కుక్ అయిపోయినాయి. చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. వెజ్జీస్ తినని వాళ్ళకైతే పిల్లలకి ఇలా పావుబాజీ అప్పుడప్పుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ చేయమని అయితే ఖచ్చితంగా అడుగుతారండి ఇలా చేసుకుంటే. సో ఇప్పుడైతే స్మాష్ చేసేసుకున్నాను కదా వెజ్జీస్ అన్నీ కచ్చా పచ్చగా. అలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడైతే దీనికి మనం బటర్ అనేది ఎక్కువ యూజ్ చేయాలండి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. గీ కన్నా బటర్ ఇంకా ఫ్లేవర్ బాగుంటుందండి, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కదా బటర్ అనేది, ఆ ఫ్లేవర్ బాగుంటుంది గీ కన్నా. సో మీ దగ్గర గీ ఉన్నా గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెద్ద స్పూన్తో ఒక టూ స్పూన్స్ ఏమో బటర్ వేసుకొని ఒక వన్ స్పూన్ ఏమో ఆయిల్ వేసుకున్నానండి. బటర్కి ఫ్లేవర్ ఉంటుందండి, ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, అందుకే బటర్ అని చెప్తున్నాను. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోకండి, హాఫ్ స్పూన్ సరిపోతుంది టీ స్పూన్తో. ఇప్పుడు మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకున్నాం కదా. సో జీలకర్ర కూడా మంచిగా వేగిపోయి బటర్ కూడా మంచిగా కరిగిపోయింది. చూసారా పైకి నురుగొచ్చింది. నేను సాల్టెడ్ బటర్ వేసుకున్నానండి. సో మీరు ఏ బటర్ అయినా వేసుకోవచ్చు. దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేనైతే ఒక మూడు ఉల్లిపాయలు వేసుకున్నానండి పెద్ద సైజువి, అండ్ ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అలా చాపర్లో అయితే కట్ చేసుకున్నాను, అందుకే అంత సన్నగా వచ్చినాయి. సో ఇప్పుడైతే మంచిగా చూసారా అండి, లైట్ కలర్ చేంజ్ అయినాయి కదా. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంతకన్నా మించి అయితే ఎక్కువ వేయకండి, టూ స్పూన్స్ పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఎక్కువ ఘాటుగా లేకుండా, ఎందుకంటే పావ్ బాజీ మసాలానే ఘాటు ఉంటుంది. సో అందుకే మనం కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా వేసుకోవాలి. సో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మంచిగా అయితే ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఉల్లిపాయలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి అయితే మంచిగా ఇలా ఫ్రై అవ్వాలండి. కరెక్ట్గా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. చూసారండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇలా అయితే ఖచ్చితంగా రానివ్వాలి. సో దాంట్లో నాకు మూడన్నా నాలుగన్నా టమాటాలు అయితే బాగా పండిని వేసుకోండి. నేనైతే ఇట్లా చాపర్లో వేసుకున్నానండి టమాటాలు అనేవి. మీకు కావాలనుకుంటే మిక్సీలో కచ్చా పచ్చాగా కూడా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టకుండా టమాటాలు అనేవి మంచిగా మగ్గించుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఇందాక వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను కదండి, ఇప్పుడు ఇప్పుడేమో హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని మళ్ళీ కొంచెం పసుపు యాడ్ చేశాను అక్కడ. ఇప్పుడేమో వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకున్నానండి అక్కడ. సో పావ్ బాజీ మసాలా అనేది కరెక్ట్గా ఫోర్ స్పూన్స్ అయితే వేసుకోవాలండి, అప్పుడే మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు ఎప్పుడన్నా ఈ కర్రీ చేసేటప్పుడు పావ్ బాజీ మసాలా అనేది కొంచెం ఎక్కువ ఉండాలి వేసిన పదార్థాలు అన్నిటికన్నా, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది. చాలా చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టయితే చేసుకోండి. ఇలా అయితే మంచిగా వేసిన పదార్థాలన్నీ ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అలా మీకు కనుక కలర్ కావాలనుకుంటే ఈ కర్రీకి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. మనకి స్ట్రీట్ స్టైల్ అంటే కొంచెం కలర్ కూడా యాడ్ చేస్తారు, కానీ మా వారికి నచ్చదని చెప్పి అయితే నేను అక్కడ యాడ్ చేయలేదు. సో ఒక రెండు క్యాప్సికమ్ అయితే చిన్నవి రెండు తీసుకున్నానండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. అలా సన్నగా అయితే చాపర్లోనే కట్ చేసుకున్నాను అది కూడా. సో ఇలా అయితే వేసుకున్నాను దాంట్లో టమాటాలు కొంచెం మగ్గుతున్నప్పుడే. ఇప్పుడు చూసారా అండి, మళ్ళీ ఒకసారి మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను కదా. అలా మిక్స్ చేసేసుకొని పైకి ఆయిల్ వచ్చింది చూసారండి, I mean butter. అలా బటర్ వచ్చే వరకు అయితే మనం మిక్స్ చేసుకోవాలి, మూత పెట్టుకోకుండానే అండి, మూత పెట్టకండి ఇక్కడ. అలా పైకి అయితే చుట్టూ చూసారండి, అలా అయితే బటర్ వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే స్మాష్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, మరీ కచ్చపచ్చగా కాకుండా కొంచెం లైట్గా అక్కడక్కడ పలుకుండేటట్టు అయితే స్మాష్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే దాంట్లోనే కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మీ ఇష్టం అండి. మీ కన్సిస్టెన్సీ కొంచెం జారుగా కావాలంటే జారుగా చేసుకోవచ్చు, మరీ సెమీ లిక్విడ్గా కావాలన్నా లేకపోతే కొంచెం లైట్గా గ్రేవీలాగా కావాలన్నా మన ఇష్టం అండి. కర్రీ అనేది మనం ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో దానికి తగ్గట్టు అయితే చేసుకోవాలి. నేను మరీ పలచగా చేయలేదు, అలా అని మరీ తిక్కుగా చేయలేదండి, నార్మల్గా అయితే చేశాను. చూసారు కదా, కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోండి ఇక్కడ, ఎందుకంటే మీరు ఎన్ని పోసుకోవాలంటే లెక్కకు చెప్తున్నాను కొలతకి వన్ లీటర్ అయితే వాటర్ పోసుకోవాలండి ఇక్కడ. మంచిగా వాటర్లో ఉడికితేనే ఈ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి కర్రీకి. బాగా ఉడకబెట్టాలి కర్రీ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, అప్పుడే చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి పావ్ బాజీ మసాలా ఫ్లేవర్ ఆ వాటర్లో ఉడికిన తర్వాత. సో ఇక్కడైతే మళ్ళీ ఒక వన్ స్పూన్ అయితే వేసుకున్నానండి సాల్ట్. సో మొత్తం అయితే నేను ఒక ఫోర్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటానండి పావ్ బాజీలో, ఓకేనా. అప్పుడప్పుడు వేసాను కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పి నేను చెప్తున్నాను. ఫోర్ స్పూన్స్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఉప్పు ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది కదా. సో అందుకని నేను చూసుకొని జాగ్రత్తగా వేసుకుంటూ ఉన్నాను.
సో ఒక ఫోర్ స్పూన్స్ అయితే నేను ఇంకా సాల్ట్ వేసినట్టు అర్థం అండి అక్కడ. సో చూసుకోండి, లాస్ట్లో కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ముందే ఎక్కువైతే యాడ్ చేయకండి. ఇప్పుడైతే నేను పప్పు గుత్తు లాంటిది తీసుకొని అలా అయితే మంచిగా ఒకసారి స్మాష్ చేసినట్టయితే అలా తిప్పుకుంటున్నాను. చూసారండి, పైకి బటర్ అలా తేలింది కదా, అలా పైకి వచ్చేటట్టయితే మంచిగా ఉడికించుకోవాలి. సో అలా తిప్పుకుంటూ ఉడికించుకుంటే చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి, పొగల్లాగా వస్తుందండి లాస్ట్కి ఉడికిన తర్వాత ఇలా ఉడికించుకోవడం వల్ల. చూసారా అలా, ఎందుకంటే మనము వెజ్జీస్ అన్నీ వేసాం కదండి, అవి కూడా మంచిగా ఇలా మసాలాలు ఉడికితే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఖచ్చితంగా అయితే ఎక్కువసేపే ఉడికించుకోండి. I mean example time చెప్పాలంటే ఒక ట్వంటీ మినిట్స్ అన్న ఉడికించుకోవాలండి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఖచ్చితంగా ఇదైతే ఎవరు స్కిప్ చేయొద్దు. చూసారు కదా, అలా మంచిగా అయితే కర్రీ రెడీ అయిపోయింది కదా అండి. ఇలా బబుల్స్ బబుల్స్ వస్తుంది చూడండి. అలా అయితే బబుల్స్ వచ్చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం మీకు నచ్చినట్టయితే కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసేసుకొని మీకు ఎక్కువ ఇంకా బటర్ నచ్చితే పైన అలా ఒక వన్ స్పూన్ బటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి దానికి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారండి పైకి బటర్ వచ్చేసింది చూసారా. అలా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గంటతో కలిపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. ఎలా సర్వ్ చేసుకోవాలో చూపిస్తాను పావుతో. చూసారు కదా, మన యమ్మీ యమ్మీ పావు బాజీ మసాలా అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా అయితే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్లో ఏది మిస్ చేయకుండా అయితే ట్రై చేయండి. మీకు ఎగ్జాక్ట్ స్ట్రీట్ స్టైల్లో కన్నా ఇంకా టేస్ట్ బాగుంటుంది. రెస్టారెంట్కి అయితే అస్సలు వెళ్ళరండి, అండ్ స్ట్రీట్ స్టైల్లో కూడా అస్సలు ఇంకా బయట తినరు. ఇట్లా ఇంట్లోనే చేసుకొని ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా, అంత టేస్ట్ బాగుంటుంది పావు బాజీ అనేది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు పావుస్ ఎలా కాలుస్తానో చూపిస్తాను. సో నేనైతే ఇలా చపాతీ ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, అలా చపాతీ ప్యాన్ అనేది మంచిగా అయితే అలా హీట్ అయిన తర్వాత ఏ ప్యాన్ అన్నా పెట్టుకోవచ్చండి. నేను చపాతీకి యూజ్ చేస్తాను, అందుకే చపాతీ ప్యాన్ అని అన్నాను. సో కరెక్ట్గా అక్కడైతే కొంచెం వన్ స్పూన్ పెద్ద స్పూన్తో వన్ స్పూన్ బటర్ వేసుకోండి. బటర్లో ఎక్కువ కాల్చుకుంటేనే పావు బన్ అనేది చాలా సాఫ్ట్గా తినేటప్పుడు ఎక్కడ డ్రై అవ్వకుండా ఉంటుంది, కొంచెం లేట్ అయినా తినేటప్పుడు. సో చూసారు కదా, పావు బన్స్ అనేవి అలా ఫ్రై చేసుకుంటున్నాను. టూ సైడ్స్ అండ్ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. మంచిగా అయితే మనకి గోల్డెన్ కలర్ రావాలి బన్ అనేది, అప్పుడే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఉండే కొద్ది ఏం చేస్తారంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అన్నీ కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం ఫ్లేమ్ అనేది చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉండే కొద్ది కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటా ఫ్రై చేసుకోండి. సో చాలా చాలా యమ్మీ యమ్మీగా అయితే వచ్చినాయండి. నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేశాను, అందరికైతే చాలా చాలా బాగా నచ్చింది పావు బాజీ అనేది. సో ఇట్లా పావు బన్ అయితే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నానండి కాల్చుకున్న తర్వాత. సో కర్రీ అయితే పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. అండ్ అలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా పక్కన పెట్టుకొని ఇట్లా సైడ్ డిష్గా తినండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒక నిమ్మ చెక్క అయితే పెట్టుకున్నానండి. ఆ నిమ్మ చెక్క ఏం చేస్తారంటే కర్రీలో పిండుకొని ఆ బన్తో పాటు ఎంజాయ్ చేయండి. మీకైతే ఖచ్చితంగా ఇది నచ్చుతుందండి. రెసిపీ అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you so much for watching. Take care. Bye bye. See you next video.